రమ్య పిల్లలిద్దరినీ తీసుకొని తను దూరంగా వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంటుంది. ఇక తనైతే ఒక బస్సులో కూర్చుంటుంది. ఇక మైసమ్మ అయితే ప్రతి దగ్గర కూడా ఎంక్వైరీ చేయిస్తూ ఉంటుంది. ఇక బస్సు మొత్తం కూడా నెతకాలని మైసమ్మ అయితే బస్సు ఆపించి మొత్తం అంతా కూడా నెతుకుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రమ్య ఒక్కసారిగా భయపడుతూ ఉంటుంది. ఇక రమ్య అయితే తలదించుకొని పిల్లలిద్దరినీ కూడా తలదించుకోమని చెప్తుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా అలా దాక్కుని ఉంటారు. అలా దాక్కుని ముఖాలు కనిపించకుండా తలదించుకొని ఉంటారు. ఇక మైసమ్మ అయితే ప్రతి సీట్ సీటు దగ్గరికి వచ్చి ఏయ్ ఏది ఒకసారి నీ ముఖం చూపించు అంటూ ప్రతి ఒక్కరిని కూడా లేపుతూ ఉంటుంది. అలా ప్రతి ఒక్కరిని కూడా తనైతే లేపి చూస్తూ ఉంటుంది. ఇక అలా లేవటం ఎవరు ఎక్కడ మల్లిక కనిపించకపోవటంతో మైసమ్మ అయితే అలా లోపలికి వస్తుంది. లోపలికి వస్తూ వస్తూ మల్లిక వాళ్ళ దగ్గరికే వచ్చేస్తుంది. అది చూసి రమ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రమ్య అయితే మైసమ్మ దగ్గరకు వచ్చేసిందని చెప్పి భయపడిపోతూ ఉంటుంది. ఇక మల్లిక బుజ్జి వాళ్ళిద్దరినీ కూడా తలదించుకొని అక్కడే అలా దాక్కుని ఉండమంటుంది. ఇక మైసమ్మ తర్వాత వాళ్ళ దగ్గరికే వస్తుంది. అది చూసి రమ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో అక్కడ రచ్చబండ దగ్గర గౌతమ్ అయితే రచ్చ ఏర్పాటు చేస్తాడు. ఇక అక్కడ ఉన్న ఆదికేశవ మీద గౌతమ్ అయితే కేసు వేస్తాడు. కేసు వేయటంతో అక్కడ ఉన్న పోలీసులు ఆదికేశవ దగ్గరకు వచ్చి ఆదికేశవాని అరెస్ట్ చేయాలని వస్తారు. అది చూసి కీర్తన, ఆదికేశవ వాళ్ళ పిన్ని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక గౌతమ్ అయితే నా కూతుర్ని ఎక్కడికో ఇతనే పంపించేశారు, ఇతను దూరంగా పంపించేసి ఇప్పుడు నాటకాలు ఆడుతున్నాడు, ఎలాగైనా సరే ఇతన్ని అరెస్ట్ చేయండి అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. Please subscribe.